ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. మనము సిరీస్ ఆఫ్ వీడియోస్ చేసుకుంటూ వెళ్తున్న సందర్భంలో మనకి ప్రశాంత్ అన్న అతను Prashanth seven six four one ఈ నంబర్తో ఆయన మెసేజ్లు పెడుతున్నారు యూట్యూబ్లో. ఆయన నన్ను ప్రశ్నలు అడిగే ప్రశాంత్ ఇద్దరు ఒకటే అని ఎవరో చెప్పారు. సరే, ఒకటైనా కాకపోయినా ఆయన ప్రశ్న పెట్టిన దానికి నేను ఆవేశంగా ఒక వీడియో చేశాను బ్రహ్మాండంగా. ఏమనంటే, బాబు నీకు లక్ష డాలర్లు ఛాలెంజ్, నువ్వు కనుక మహర్షి దయానంద సరస్వతి చెప్పిన ఆ రాజుల పేర్లు, వాళ్ళ డేట్స్ అవన్నీ తప్పులను నువ్వు ప్రూవ్ చేస్తే లక్ష డాలర్లు ఇస్తాను, ప్రూవ్ చేయకపోతే నువ్వు నాకు రెండు లక్షలు ఇవ్వను. దానికి ఆయన సమాధానం పెట్టకుండా ఇంకేదో సమాధానము యూట్యూబ్ మెసేజ్ రాసే వాళ్ళకి పెట్టాడు. ఎవరైతే నన్ను మీరు బాగా చెప్పారండి, మీది వేదపరంగా మీరు బాగా చెప్పారు అని ఎవరైతే నన్ను అభిమానించి మెసేజ్ పెడుతున్నారో వాళ్ళ మెసేజ్ల కింద ఈయన కొత్తగా మెసేజ్లు పెట్టడం ప్రారంభించాడు. సో ఈయన ఏంటంటే లక్ష డాలర్లు నేను సవాలు స్వీకరిస్తున్నాను అని చెప్పకుండా ఇంకేదో మెసేజ్ పెట్టాడు. ఆ మేసు ఆ మెసేజ్ చాలా ఉత్తమమైన మెసేజ్, కాకపోతే తప్పుగా పెట్టాడు. సరే, let us see ఆ మెసేజ్ ఏంటో చూస్తే మీ అందరికి కూడా ఆయన అభిప్రాయం మనకి అర్థమయ్యి దానికి సమాధానం ఇచ్చుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఒకసారి నేను చూపిస్తాను. సో ఇక్కడ మనకి Prashanth seven six four one ఈయన ఎవరో పాపం ఈయన ఈయన సమాధానం చెప్తే ఆయన్ని దానికి ఆయనకి కూడా ఛాలెంజ్ చేస్తున్నాడు. ప్రతి ఒక్కళ్ళకి ఛాలెంజ్ చేస్తున్నాడు. ఏం ఛాలెంజ్ చేస్తున్నాడు చూడండి కాస్త. Venkata Chaganti గారి అనుచరులకి, మద్దతుదారులకి నా సూటి ప్రశ్న. ప్రశాంత్ గారు, మొట్టమొదట మీరు మెసేజ్ చేసినంత మాత్రాన మీరు నాకు అనుచరులు అవ్వరు, మద్దతుదారులు అవ్వరు. అలానే ఎవరన్నా కనుక మెసేజ్ పెడితే వాళ్ళకు నచ్చింది పెడతారు. మీరు వాళ్ళని పట్టుకొని మద్దతుదారులు, అనుచరులు అని చెప్పకూడదు. వాళ్ళకి ఇష్టమా లేదా అని తెలుసుకోండి ఫస్ట్. మీరు పెట్టిన మెసేజ్ చూడండి ఏముందో. మీరు నాకు లక్ష డాలర్లకి ఛాలెంజ్ నేను స్వీకరిస్తున్నాను అని పెట్టలేదు. అంటే మీరు తప్పు చెప్పారని మీరు ఒప్పుకుంటున్నారు. అది పెట్టకుండా ఈ విధంగా మొదలుపెట్టారు మీరు. వీళ్ళకి అంటే ఈ మద్దతుదారులకి, అనుచరులకి ఈయన సవాల్. మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ గుండె, మానసిక ఆరోగ్య సమస్యలు వస్తే మంచి వైద్య నిపుణులని, మంచి మానసిక వైద్య నిపుణుల్ని సంప్రదిస్తారా, లేక వారు ఋగ్వేదం నుండి హృద్రోగులకు, మానసిక రోగులకు కోసం ఇచ్చిన ఈ ఈ రెండు మంత్రాలు స్టార్టింగ్ మంత్రాల్ని చూ జపిస్తారా అని ప్రశ్న అయింది. అలానే గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా, ఎవరైతే వారి వాదన తర్కము అద్భుత అని ప్రామాణికమని నమ్ముతారో వారెవ్వరూ కూడా పైన చెప్పిన సందర్భాల్లో వైద్యశాలకు వెళ్ళకూడదు. వెళ్ళారంటే మీ మనస్సాక్షి మీరు మోసం చేసుకున్నట్టు, మీ మనస్సాక్షిని మీరు మోసం చేసుకున్నట్టు. అలాగే పరోక్షంగా Venkata Chaganti గారిని ఎవరిని చెప్పిన అన్ని సత్యములు అని నమ్ముతున్నట్టు అను అని ఒప్పుకుంటున్నట్లు, చెప్పిన అన్నీ సత్యము కాదు అని ఒప్పుకుంటున్నట్టు. ఒకవేళ మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే మీ ఆత్మసాక్షిగా నాకు సమాధానం ఇవ్వండి అని ఈయన పెట్టాడు దీనికి. సో మీకు ఇక్కడ రెండు విషయాలు అర్థం కావాలి. ఒకటేంటంటే, నేను లక్ష డాలర్లు ఇస్తాను, నువ్వు కనుక మహర్షి దయానంద సరస్వతి తప్పు చెప్పాడు, ఈ రాజుల పేర్లు ఈ కాలాలు తప్పు చెప్పాడని నువ్వు నిరూపిస్తే అని చెప్పాను. దానికి ఆయన సమాధానం ఇవ్వలేదు. అంటే ఆయన సవాల్ స్వీకరించలేకపోయాడు. అలాంటప్పుడు తప్పుడు మెసేజ్లు ముందర పెట్టకూడదు. పెట్టావు నువ్వు, పెట్టినప్పుడు నేను దాన్ని ఛాలెంజ్ చేసినప్పుడు నువ్వు ఛాలెంజ్ తీసుకో. నువ్వు నన్ను ఏం అడిగావు, మీరు you have to show some irref irrefutable evidence అన్నావు. నేను అది ఇర్రిఫ్యూటబుల్ ఎవిడెన్స్ అని చెప్తున్నాను. కాదని నువ్వు అన్నప్పుడు నువ్వు దాన్ని నిరూపించాల్సిన బాధ్యత నీది. కాబట్టి నువ్వు తప్పుగా మాట్లాడావు Prashanth. So okay, anyhow no problem. నువ్వు మాట్లాడావు, నేను సమాధానం ఇచ్చాను, నువ్వు ఛాలెంజ్ చేస్తే నువ్వు తీసుకోలేదు. సరే, నేను తీసుకోలేను సార్, అలాంటి పనులు నేను చేయను, నాకు అవసరం లేదని పెట్టేస్తే సరిపోయేది. దానికి బదులు ఈ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరినీ నువ్వు కించపరుచుతూ మాట్లాడావు. ఏం మాట్లాడావో చూద్దాం ఒకసారి. నువ్వేమంటున్నావు అంటే, నేను హృద్రోగం వస్తే కనుక ఈ మంత్రం చదువుకోండి అని చెప్పాను. చదువుకోండి అని చెప్పినప్పుడు అది చదువుకోండి, మీరు వైద్యశాలకు మీరు వెళ్ళకూడదు, వెళ్ళారంటే మీ మనస్సాక్షికి అగేనిస్ట్గా మీరు వెళ్ళినట్టు, అంతేకాకుండా Venkata Chaganti చెప్పింది అసత్యం అని మీరు ఒప్పుకున్నట్టు అని చెప్పి చెప్తున్నాడు. సో సత్యం కాదు అంటే అసత్యమే కదా అని అని రాశాడు ఆయన. ప్రశాంత్ గారు, నేను ఇన్నాళ్ళ నుంచి వీడియో చేస్తున్నా కానీ మీకు ఇంత కూడా నేను చెప్పింది అర్థం కాలేదని స్పష్టత వచ్చింది. ఎంత స్పష్టత వచ్చింది అంత స్పష్టత వచ్చింది. జాగ్రత్తగా వినండి. ఈ యూట్యూబ్ ఛానల్ అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళు, వింటున్న వాళ్ళు, Prashanth seven six four one జాగ్రత్తగా విను. నంబర్ వన్, మంత్రము అంటే ఆలోచన. ఈ మంత్రము ఆది భౌతికము, ఆది దైవికము, ఆధ్యాత్మికము అని మూడు రకాలుగా ఉంటుంది. దానిలో రెండు రెండు కలిసి ఉండొచ్చు, మూడు కలిసి ఉండొచ్చు. ఆది భౌతికము అంటే ప్రపంచంలో ఉన్న జీవకోటి అన్నిటి నుంచి ఐదర్ లాభమో నష్టమో జరుగుతుంది అని చెప్పే మంత్రం అది. ఎవరెవరి దగ్గర నుంచి ఏమేం జరుగుతుంది చెప్పే మంత్రం అది.
ఆది దైవికం ఔషధాలు, వనస్పతులు, గాలి, నీరు, అగ్ని వీటన్నిటి నుంచి లాభం ఎలా తీసుకోవాలో చెప్పే మంత్ర ఆది దైవికాలు. అలానే ఆధ్యాత్మం, పరమాత్ముడికి నుంచి ప్రార్థించి మోక్షం ఎలా పొందాలి, మానసికంగా మనం జబ్బులను ఎట్లా నయం చేసుకోవాలి, ధ్యానంతో ఏవి ఎట్లా కుదురుతాయి అని చెప్పే మంత్రాలు. సో ఇవి మంత్రాలు లెక్క అన్నమాట. ఇలా మంత్రాలు లెక్క ఉండగా ఇప్పుడు హృద్రోగులకి నాకు ఏదైనా మంత్రం ఉందా అంటే ఉందండి అని ఇచ్చాను అనుకోండి. ఆ మంత్రం ఏంటి? అది ఆధ్యాత్మమా, ఆది భౌతికమా, ఆది దైవికమా తెలుసుకోవాలి. అది తెలుసుకునేది ఎవరు? మంత్రాన్ని జపించేవాళ్ళు. అర్ధసహితంగా జపించి ఇది ఆధ్యాత్మము, ఇది ఆది భౌతికము, ఇది ఆది దైవికము అని తెలుసుకొని, ఆది దైవికమైతే కనుక ఆ దేవత నుంచి ఎలా లాభం పొందాలి అంటే ఈ మంత్రంలో గాలి గురించి ఉంది అంటే నేను ప్రాణాయామం చేయాలా, ఏమి చేయాలి అని తెలుసుకునే మంత్రం అది. అలానే అది ఔషధం ఉంటే కనుక ఔషధం ఏ ఔషధం వాడాలో చెప్పే మంత్రం ఉంటుంది. ఇలా ఉంటుంది. అంతేకాకుండా ఈ మంత్రాన్ని జపించటం మూలంగా మీరు కంటిన్యూస్గా జపించి దాని మీదే ఆలోచన పెడితే ఆ మంత్రం దర్శనమిస్తుంది. అంటే పరమాత్మ నీకు దర్శనం కలిగిస్తాడు ఆ మంత్రం. అంటే ఆ మంత్రం యొక్క పర్పస్ ఏమిటి, అది ఎందుకు చెప్పబడింది, దాని యూసేజ్ ఎట్లా చేయాలి అనే జ్ఞానం కలుగుతుంది. అది పరమాత్ముడి ద్వారా మనకు వచ్చేది. అందుకనే ఆ మంత్రం ఇచ్చేది. జపము అంటే అర్ధసహితంగా మనసులో వివేచన చెయ్యటము మంత్ర జపము. సో ఇది ప్రశాంత్ గారు నంబర్ వన్ ఈ క్లారిఫికేషన్ ఇచ్చాను. నంబర్ టూ, ఎవరైతే ఈ మంత్రం జపిస్తున్నారో వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళకూడదు మీరు అని చెప్తున్నారు. చాలా తప్పు చెప్తున్నారు ప్రశాంత్ గారు. ఎందుకంటే వేదం మొత్తము ఔషధం గురించి, వైద్యుడి గురించి మాట్లాడిన సందర్భాలు అనేకమున్నాయి. పరమాత్ముడే వైద్యుడి దగ్గరికి వెళ్ళు, వైద్యుడి దగ్గర వైద్యం తీసుకో అని చెప్తున్నాడు. ఈ హృద్రోగులకు వచ్చిన వైద్యులకి ఆ వైద్యుడు నేను ఈ హృద్రోగాన్ని ఇట్లా తీరుస్తానని చెప్పే మంత్రం ఉంది. సో అది వైద్యుల కోసం. ఎవరైతే ఆ వైద్య వృత్తిలో ఉన్నారో వాళ్ళు ఆ మంత్రాన్ని తీసుకొని జపించి, ఆహా ఇది కదా, ఇది ఉపయోగిస్తే హృద్రోగం తగ్గుతుంది అని తెలుసుకొని వాళ్ళు ఉపయోగించాలి. అలానే ఈ జపం చేసే వాళ్ళు ఎవరైతే హృద్రోగం వచ్చి జపం చేస్తున్నారో వాళ్ళు ఆ పరమాత్మకి నమస్కారం చేసుకొని నాకు మార్గం చూపించు అంటే ఆయన ఏ వైద్యుడి దగ్గరికి వెళ్తే నీకు తొందరగా నయమవుతుందో మనసు ద్వారా ఎవరి ద్వారా అన్నా కానీ వచ్చి మీ ఇంటికి వచ్చి లేకపోతే మీరు కలిసినప్పుడు ఎవరన్నా మీకు ఆ సమాధానం దొరుకుతుంది. అది పరమాత్మను జపించడం మూలంగా వచ్చే ప్రయోజనం. సో ఇది తెలుసుకోవాలి ప్రశాంత్. మనం జపం చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే హృదయానికి సంబంధించిన అలికిడిని మనం తెలుసుకోగలుగుతాం. ఒకటి, అది జపం చేసిన ఎంత వైబ్రేషన్తో చేసుకుంటూ పోతాం, ఎన్నాళ్ళు చేసుకుంటూ పోతాం, దాని మీద ఆధారపడి ఉంది, గుర్తుపెట్టుకోవాలి. అలానే వైద్యం తీసుకోవాలి. ఆ వైద్యం తీసుకుందుకు సరైన వైద్యుని వెతకడం కోసం ఈ మంత్రజపం చేస్తూ వైద్యుని వెతకాలి.
నేను క్లియర్గా స్పష్టంగా చెప్పాను. వేదం అంటే ఆయుర్వేదము. ఈ మోడర్న్ మెడిసిన్ అని నువ్వు ఏదైతే అనుకుంటున్నావో ఇది పుట్టక ముందు కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఆయుర్వేదం పుట్టింది. దానికి ఎన్నో దాని ఆయుర్వేదంలో అన్నీ ఉన్నాయి. సో ఆయుర్వేదం గురించి కించపరుస్తూ నువ్వు మాట్లాడుతున్నావు ఈ రోజున. ఆయుర్వేదం మన అంటే ఆయుర్వేదిక్ మరి మునులకు తెలియదా వేద మంత్రాలు జపిస్తే సరిపోతుందని? వేదంలోనే ఉంది జపించటము, తపించటము, తరించటము. సో ఇది తెలుసుకో ప్రశాంత్. మంత్ర జపము అంటే నువ్వు అనుకునే ముష్టి ఆలోచనలు కాదు. మంత్ర జపం అంటే ఏదో కూర్చొని మూల కూర్చొని చేయటం కాదు. అది అర్ధ సహితంగా మంత్రాన్ని పఠిస్తూ వివేచన చేయాలి. వివేచన చేసి ఓహ్ ఇది కదా అని అనుకున్నప్పుడు అది చేయాలన్నమాట. అది తెలియకుండా మనం మృత్యుంజయ మంత్రం చదివేస్తాం. మృత్యుంజయ మంత్రం చదివేస్తే మనం మృత్యు నుంచి బయటపడిపోతాం అనుకుంటాం. కరెక్ట్. ఎప్పుడు ఆ జపం చేస్తూ ఆ మంత్రంలోని అర్థాన్ని మనం స్పష్టంగా తెలుసుకోవాలి. తెలుసుకొని అలా ఆచరించాలి. అప్పుడు కదా మృత్యు నుంచి బయటపడేది. అది లక్షణం అన్నమాట. సో ఇవన్నీ కూడా తెలియకుండా ప్రశాంత్ నువ్వు ఏది పడితే అది రాసేస్తున్నావు, ప్లస్ అక్కడ ఉన్న మెసేజ్ పెట్టే వాళ్ళని కించపరుస్తున్నావు నువ్వు. తప్పది. నువ్వు యూట్యూబ్ వీడియోని చక్కగా చూడు, నీకు నచ్చిందా ఓకే, నచ్చలేదా ఇంకా చూడ. నాకు నాకు మహా అయితే టూ త్రీ థౌజండ్ వ్యూస్ ఉంటాయి, మహా ఓ ఒకసారి లక్ష వ్యూస్ కూడా అవుతాయి, అది విషయం వేరు. కానీ నేను వ్యూస్ కోసం చేస్తలేను, వేదము అందరికీ పంచాలన్న ధ్యాసతో చేస్తున్నాను. దానిలో అబద్ధాలు చెప్పలేను నేను. నేను ఈ టెంపుల్కి వెళ్ళండి, ఆ గుడి కింద గుండ్రాయి ఉంటుంది, ఆ గుండ్రాయి నెత్తి మీద పెట్టుకుని కొట్టుకోండి, వెంటనే మీకు అన్ని పాపాలు పోతాయి, నేను చెప్పలేనయ్యా ప్రశాంత్. అటువంటి ఎప్పుడు నా యూట్యూబ్ వీడియోలు చూడవు. సో ఎప్పుడు కూడా సైంటిఫిక్గా ఉన్నవే చెప్తాను నేను. ఏవైతే గుళ్ళలో సైన్స్ ఉంటుందో, సైన్స్ పరంగా వాడు గుళ్ళు కన్స్ట్రక్ట్ చేశారో వాటి యొక్క మహత్యం గురించి చెప్తాను. అలా చక్కగా మన పూర్వీకులు కన్స్ట్రక్ట్ చేశారని చెప్తాను నేను. సో అది మన లక్షణం. సో వేదంలో ఉన్న సైన్స్ ఏదైతే ఉందో మన పూర్వీకులు ఎలా అయితే ఆచరించి ఆయుర్వేద అని చేశారో అది ప్రజలకు అందేటట్టు చేయడం మన యొక్క కర్తవ్యం. ఇప్పుడున్న ఆయుర్వేదిక్ డాక్టర్లు పాపం కృషి చేస్తున్నారు, కానీ ప్రోత్సాహం లేదు వాళ్ళకి, ప్రజల నుంచి లేదు, అటు ప్రభుత్వం నుంచి లేదు. అప్పుడు ఏం చేస్తాం? ఇంకేం చేయలేం మనం. ఎందుకంటే ఆయుర్వేదిక్ మెడిసిన్ చాలా స్లోగా పనిచేస్తుంది, పనిచేయడం కాకుండా సైడ్ ఎఫెక్ట్స్ ఉంది. కానీ అలోపతి మెడిసిన్ ఒక్క మెడిసిన్ చెప్పా ప్రశాంత్, ఒక్క మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్స్ లేదు, ఈ మెడిసిన్కి సైడ్ ఎఫెక్ట్స్ లేదు అని చూపించిన. ప్రతి మెడిసిన్కి సైడ్ ఎఫెక్ట్స్ ఉంది. నేను అమెరికాలో ఉన్నాను. అమెరికాలో టీవీ న్యూస్ ఛానల్ కానీ ఏదైనా చూస్తున్నప్పుడు మధ్యలో అడ్వర్టైజ్మెంట్ మెడిసిన్ వస్తుంది. మీకు ఈ జబ్బు ఉందా, ఈ జబ్బు ఉంటే మీరు ఈ మెడిసిన్ వాడండి, మీ డాక్టర్ని కన్సల్ట్ చేయండి అని చెప్పి కింద గబగబా చెప్తాడు. సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, కడుపులో నొప్పి అని చెప్పేస్తాడు. ఆయన అక్కడ రాస్తాడు చిన్న అక్షరాలు.
సో కడుపు నొప్పి వచ్చేస్తుంది, లివర్ పాడైపోవచ్చు, ఇంకేమైనా పాడైపోవచ్చు అని చెప్పి రాసేస్తాడు క్లియర్గా. మెడిసిన్ తీసుకుంటే మీకు తగ్గకపోగా అవేమైనా వస్తే వాళ్ళ తప్పు కాదు. అన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే మెడిసిన్ ఉంటే ఏంది, లేకపోతే ఏంటా నువ్వు చెప్పు. నువ్వు సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్ మాత్రమే తీసుకో ప్రశాంత్, ఇది ఛాలెంజ్ చేస్తున్నా. నువ్వు కనుక నువ్వు సైన్స్ నమ్మితే కనుక సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్ని నువ్వు తీసుకో. సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న మెడిసిన్ ఏదన్నా ఒక్కటి తీసుకున్నా కానీ నీ మనసాక్షికి మనసాక్షికి అగెనిస్ట్గా నువ్వు వెళ్తున్నట్టు, నువ్వు చెప్తున్న ఈ దరిద్రపు సైన్స్కి అగెనిస్ట్గా నువ్వు వెళ్తున్నట్టు. సైన్స్ అంటే వేదం అయ్యా, శాస్త్రం అంటే వేదం. వేదం చెప్పింది శాస్త్రం. వేదం చెప్పిన పద్ధతుల్లో ఫాలో అయితే జనాలకు నష్టం ఉండదు. ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది ప్రశాంత్. సో there four వేదం గురించి, వేద మంత్రం గురించి కించపరిచే మాటలు మాట్లాడకు. నువ్వెవరు ప్రజల్ని డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్పడానికి? వేదమే చెప్తోంది వెళ్ళమని చెప్పి. నేను ఎన్నోసార్లు చెప్పాను చెప్పాను వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలి, తీసుకోవాలి. మంత్రం యొక్క ప్రభావం ఏంటో నీకు ఇప్పుడు ఫస్ట్లోనే స్టార్టింగ్లోనే చెప్పుకొచ్చాను. సో మంత్రం అంటే అర్థం తెలియకుండా చింతకాయల్లాగా నువ్వు లెక్క కట్టినావు అంటే అసలు నీకు ఇన్నేళ్ళు నేను చేస్తున్న శ్రమ బూడిదలో పోసిన పన్నీరు చేసినవా నువ్వు. అలా చేయకు ప్రశాంత్. నీకు నచ్చలేదు, నేను నా మొహం చూడదలుచుకోలేదు, అలా వెళ్ళిపో. బస్ నా వీడియో యూట్యూబ్ వీడియో చేయవు. కానీ ప్రజల్ని తప్పుగా వాళ్ళకి ఛాలెంజ్ చేస్తావు, తప్పు కదా. వాళ్ళు ఎవరన్నా కనుక తప్పుగా అర్థం చేసుకుంటే వాళ్ళు ఎంత మానసిక క్షోభకు అర్థ you know feel అవుతారు. అదంతా మానసిక క్షోభ పడితే అది ఎవరిది బాధ్యత? నీది, నా పాపం నీకు అంటుతుంది మళ్ళీ. అలా చేయకూడదు ప్రశాంత్. ఎవరైనా కానీ ఎవరు కూడా ప్రశాంత్ని తిట్టద్దు. అతను ఏదో అడిగాడు, నేను చెప్పాను. మీరు అతనికి చేతనైతే మంచి సలహా ఇవ్వండి, అంతేకాని ఎవరు ఆయన తిట్టకూడదు. ఇది కూడా కరెక్ట్. ఎందుకంటే మన పరిస్థితి ఏంటంటే ఒకరికి డౌట్ ఉంది, వాళ్ళు నమ్మిన సిద్ధాంతం ఉంది, ఆ సిద్ధాంతం ప్రకారం ప్రశ్నలు అడుగుతున్నారు, దానికి సమాధానం చెప్పవలసిన బాధ్యత నాది, నేను చెప్తున్నాను. అందుకే నేను అన్నా లక్ష లక్ష డాలర్లు నేను ఛాలెంజ్ చేస్తాను, డాలర్లు రూపాయలు కూడా కాదు. నువ్వు నిరూపించు, మహర్షి దయానంద సరస్వతి ఈ రాజు ఈ రోజు నుంచి ఈ రోజు దాకా పరిపాలించాడు, ఇన్ని సంవత్సరాలు పరిపాలించాడు, ఇన్ని నెలలు ఇన్ని రోజులు అని చెప్పి స్పష్టంగా ఆయన సత్యార్థ ప్రకాశంలో పదకొండవ సముల్లాసంలో చివరికి రాశాడు ఆయన. దాన్ని తీసుకో, తీసుకొని నువ్వు ఆ గ్రంథాలన్నీ తిరగవేయి, ఎక్కడన్నా తప్పు ఉంటే కనుక ఇది తప్పు రాశాడని చెప్పు. ఓకే, ఇలా చెయ్యాలి నువ్వు. అది కదా నువ్వు సైన్స్ అంటే. సైన్స్ అంటే ఏంటి? డేటా తీసుకొని నిరూపించాలి. నువ్వు డేటానే తీసుకోవు, కేవలం నీ నమ్మకం మీద వెళ్తున్నావు అంటే నువ్వు పైగా మమ్మల్ని మీరు నమ్ముతున్నారని చెప్తున్నావు. తప్పయ్యా, నేను చాలా డేటా తీసుకున్నాను. Prashanth, let me tell you one thing. నేను భారతదేశంలో గుజరాత్ ఆమూల్ నుంచి ఒరిస్సా వెస్ట్ బెంగాల్ దాకా, ఇటు కేరళ దాకా మొత్తం తిరిగానయ్యా. నేను తిరిగి చాలా విషయాలు తెలుసుకున్నాను. కాశీకి వెళ్ళాను, చాలా విషయాలు తెలుసుకున్నాను. ఎక్కడ ఏది సత్యంగా ఉంది, ఏది అసత్యంగా ఉందని మొత్తం వెరిఫై చేసుకున్నాను.
సో మొత్తం చేసుకొని నేను ఆ డేటా క్రోడీకరించుకొని ముప్పై ఏళ్ల శ్రమయ్యా, నలభై ఏళ్ళు యాక్చువల్గా ఇప్పుడు చెప్పాలంటే, కానీ మొదట్లో పదేళ్ళు కొద్దిగా ఆడుతూ పాడుతూ వెళ్ళిపోయింది. సో ఇంత శ్రమపడి నేను కలెక్ట్ చేసిన డేటాతో సత్యాసత్యాలను వివేచించి తెలుసుకున్నవాడిని నేను. పిహెచ్డి ఇన్ ఫిజిక్స్ చేసి దానిలోని డేటాని నేను క్లియర్గా పెట్టాను, ఇది తప్పు ఇది ఒప్పు అని. నువ్వు ఇది అర్థం చేసుకోవాలి. నేను మామూలు మనిషిలా కనిపిస్తున్నా కాబట్టి నీకు అర్థం కావట్లేదు. So therefore let me tell you once again, వేదము అన్నది ఉత్కృష్టమైనది. నీకు సమస్య ఉంటే నాకు ప్రశ్న వేయి, నేను సమాధానం చెప్తాను. కానీ ఎదుటి వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడు. నిన్నెవరన్నా ఏదన్నా అనుకో దులుపుకొని వెళ్ళిపో, ఎందుకంటే నువ్వు సత్యం వైపు వెళ్తున్నావు కదా. సత్యం వైపు వెళ్ళే వాళ్ళకి ఎదుటి వాళ్ళు కించపరిస్తే ఏంటి, కించపరచకపోతే ఏంటి, వదిలేసుకొని వెళ్ళిపోవాలి. నేను కూడా నన్ను కించపరిస్తే పెద్ద పట్టించుకోను, కానీ వేదాన్ని కించపరుస్తున్నప్పుడు తప్పని చెప్పు. ఎందుకంటే వేదమే మనందరికీ సోర్స్, అది తెలుసుకోవాలి మీరు. సో ప్రశాంత్ గారు, ఇంకనైనా మీరు ప్రశాంతంగా ఉండండి, చక్కగా మెసేజ్ పెట్టండి. అనవసరంగా మీరు యూట్యూబ్లో మెసేజ్ పెట్టే వాళ్ళకి మీరు మెసేజ్ పెట్టక్కర్లేదు. మీరు సత్యం అని నమ్మిన మార్గంలో మీరు వెళ్ళండి. నాకు ప్రశ్నలు పంపించండి, అలాగే మీరు ప్రశ్న అక్కడ అక్కడ క్వశ్చన్ మార్క్ కింద పెట్టండి. కానీ పెట్టేటప్పుడు వివేచించండి. ఎలా అయితే వెస్టర్నర్స్ చెప్పిందని మీరు నమ్ముతున్నారో అలానే మహర్షి దయానంద సార్ చెప్పిందని నమ్మాలి, మీరు ఖచ్చితంగా నమ్మాలి. వాళ్ళని ఎలా అయితే మీరు వెరిఫై చేయకోకుండా చేసుకోకుండా నమ్ముతున్నారో అలానే ఈయన్ని కూడా వెరిఫై చేయకుండా నమ్మాలి. కానీ వెరిఫై చేసుకుందుకు మీకు చాలా అవకాశం ఉంది భారతదేశంలో, అది నేను చెప్పదలుచు. సో వేరే వెస్టర్నర్స్ చెప్పిన చాలా అబద్ధాలు ఉన్నాయి. చాలాసార్లు వాళ్ళు మేము సైన్స్ అంటే మారుతూ ఉంటుంది అంటే నువ్వు అబద్ధాలు చెప్తూ ఉంటావు, నువ్వు మార్చుకుంటూ ఉంటావా, అది మేము నమ్మాలా? ఏమైనా అర్థం ఉందండి? తప్పు కదా. ప్రయోగం అంటే అదేనండి, ప్రయోగం అంటే ప్రయోగం చేస్తామండి, అది ఫెయిల్ అవుతుంది, మళ్ళీ పాస్ అవుతుంది అంటే కరెక్ట్, అది ఒప్పుకో. నేను ప్రయోగం చేశాను తెలీదు, దీని రిజల్ట్ ఏంటో తెలియదు, ప్రస్తుతం అయితే ఇది అనుకుంటున్నా, తప్పు కావచ్చు, that's it. అలా ఖచ్చితంగా చెప్పాలా? ఖచ్చితంగా చెప్పట్లేదు. చెప్పకుండా మేము కనుక్కున్నాం యూనివర్స్ యొక్క వయసు పదమూడు పాయింట్ ఎయిట్ బిలియన్ ఇయర్స్ అని చెప్తున్నారు. ఎట్లా నవ్వాలో నాకు అర్థమవుతుంది, ఎందుకంటే దానికి ఇప్పటిదాకా నోబెల్ ప్రైజ్ రాలేదు, తెలుసా మీకు? రాలేదు. అంత గలాబా ఆస్ట్రానమీ అంతా అక్కడ గలాబా చేసి పెట్టారు. Forty percent of the people in that articles who are writing జర్నల్స్లో వాళ్ళందరూ కుమ్ముక్కు అయిపోయారు. ఆ విషయాన్ని ఆ జర్నల్ వాళ్ళు అందరు జర్నల్ కలిసి పబ్లిష్ చేశారు. కుమ్ముక్కు అయిపోయి రాస్తున్నారు. You have to understand that. So ఇప్పుడు మీరు పేటెంట్ ఆఫీస్కి వెళ్ళారనుకోండి, పేటెంట్ వాళ్ళు ఏమంటారంటే, మీరు ఒక విషయం కనుక్కున్నారు, ఏంటంటే వేప చెట్టు కొమ్మ ఇది క్యాన్సర్ తగ్గిస్తుంది అన్నారు, ఇది తగ్గిస్తుంది, ఇది నేను చెప్తున్నాను, ఇది నేను కనుక్కున్నాను మీరు చెప్పారనుకోండి, వాళ్ళు వెరిఫై చేయడం మొదలు పెడతారు. ఎక్కడో భాగవతంలో ఒక మూల ఒక ఒక సెంటెన్స్ పడింది అనుకోండి, వేప కొమ్ముతో ఫలానా రోగం నివర్తిస్తుంది అని, వెంటనే మీది పేటెంట్కి పనికి రాకుండా పోతుంది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ చెప్పారు. మరి వాళ్ళు నిరూపించారా? మాకు అనవసరం అయ్యా, ఎక్కడో పబ్లిష్ అయింది, therefore we cannot accept yours. ఇది పేటెంట్ చేసే పని. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎక్కడన్నా పడింది అని వాళ్ళు నమ్మినప్పుడు, అది ఉంది అన్నప్పుడు నీకు పేటెంట్ ఎలా ఇవ్వట్లేదో, మహర్షి దయానంద సరస్వతి మన ఋషులు రాసినవి పేటెంటెడ్, గుర్తుపెట్టుకోండి. సో అవి నిరూపించబడ్డాయి, అందుకే రాశారు. శతపథ బ్రాహ్మణము, గోపథ బ్రాహ్మణము, సామ బ్రాహ్మణము, ఇవన్నీ కూడా మీరు చదవండి, తెలుస్తాయి మీకు, దాని ప్రూఫ్స్ తెలుస్తాయి, దానిలో ఉంటాయి. నేను దానికి సింపుల్ ప్రూఫ్ ఒకటి ఇచ్చాను. యజ్ఞకుండం షేపు ట్రంకేటెడ్ పిరమిడ్ షేప్లో ఎట్లుండాలి మహర్షి దయానంద సరస్వతి సత్యార్థ ప్రకాశంలో స్పష్టంగా రాశాడు. దాని చతురస్రాకారంలో దాని యొక్క సైడ్ ఎంత ఉంటుందో అంతే లోతు ఉండాలి, కింద one by fourth of the పై భాగం ఉండాలి అని స్పష్టంగా రాసిన దాన్ని నేను నిరూపిస్తూ, ఎందుకు కరెక్ట్ అది అని నిరూపిస్తూ ఒక పబ్లికేషన్ పంపించి పబ్లిష్ అయింది కూడా అది. సో అందులో మరి మహర్షి దయానంద సరస్వతి పద్దెనిమిది వందల అరవైలో చెప్పినప్పుడు ఎవ్వరు చెప్పలేదు. కానీ రెండు వేల పదిలో అమెరికన్ ప్రొఫెసర్ ఒక ఆయన అగ్ని, మనము ఫైర్ క్యాంప్ ఫైర్ పెట్టుకుంటాం కదా, అది ఎక్కువగా ఎప్పుడు ఉంటుంది అని నాకు చెప్పాడు ఆయన. కింద బేస్ ఎంత ఉంటుందో దాని హైట్ ఎంత ఉంటే కనుక డెఫినెట్గా హీట్ బాగుంటుంది అని చెప్పాడు. రాకెట్ నాజల్ ఎట్లుండాలి, ట్రంకేటెడ్ పిరమిడ్లో ఉండి దాని షేప్ అలా ఉండి ఎంత కొలతలు ఉంటే అది బ్రహ్మాండంగా అది నాజల్ ఎఫెక్టివ్గా ఇస్తుందో, ఎఫిషియన్సీ పెరుగుతుందో రాకెట్ సైన్స్ తెలుసుకొని, అది ఇప్పుడు తెలుసుకున్నారు రాకెట్ సైన్స్. రాకెట్స్ వచ్చింది పద్దెనిమిది వందల యాభై తర్వాత కదా, పంతొమ్మిది వందల యాభై తర్వాత కదా. మహర్షి దయానంద సరస్వతి వంద సంవత్సరాల పూర్వమే చెప్పాడు, ఎలా ఉంటే అగ్ని బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పాడు. మరి మహర్షి దయానంద సరస్వతి చెప్పింది వీళ్ళందరూ చెప్తున్నారు కదా, ఇప్పుడు ఎవరు ఫస్ట్ తెలుసుకోండి ప్రశాంత్ గారు. ఎన్నో విషయాలు మీకు మహర్షి దయానంద సరస్వతి పుస్తకాలు చదివితే తెలుస్తాయి, అత్యంత జ్ఞానం పెరుగుతుంది. మీరు ఆయన ఋషి బాబు, ఆయన విగ్రహారాధన చేయరాదన్నాడు, దానికి లొల్లి లొటాస్ చేసి మీరు అందరూ ఆయన పక్కన పెట్టారు. విగ్రహారాధకులు కూడా అందరూ కూడా ఏ అని చెప్పి పక్కన పెట్టారు. ఎందుకంటే వాళ్ళకి విగ్రహారాధన చేయాలని ఉంది, చేసుకోండి, చేసేటోళ్ళు చేసేసుకోండి. కానీ మహర్షి దయానంద సరస్వతి ఋషి, ఆయన వేదం నుంచి తీసిన అనేక సత్యాలను చెప్పినప్పుడు వాటిని గ్రహించుకొని వాటిని మనం బెనిఫిట్ పొందుదాం, అది చేసుకోవాలి. కానీ ఇలా ఛాలెంజ్ చేసి తప్పుడు ఛాలెంజ్లు, అది కూడా వైద్యుల దగ్గరికి వెళ్ళొద్దని నువ్వు ఎలా ఉంటావే ప్రశాంత్? వేదమంతా వైద్యుడి దగ్గరికి వెళ్ళమని చెప్తుంటే నేను ఎన్నోసార్లు చెప్పాను వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి. ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి? వైద్యం తెలిసిన వైద్యుడి దగ్గరికి, మోసకారి దగ్గర కాదు. మొన్న ఒకసారి ఒక హాస్పిటల్ ఆయన ఎవరో బెంగళూరులో యా నారాయణ నేత్రాలయో ఎవరో ఒక ఆయన, ఆయన డాక్టర్, ఆయన నారాయణ కార్డియాలజీ ఏదో ఉంది మొత్తానికి, కొంత పేరు సరిగ్గా గుర్తు రావట్లేదు. ఆయన ఒక స్పీచ్లో చెప్పాడు, there are three stakeholders, insurance company, hospital and patient. ఈ ముగ్గురు స్టేక్ స్టేక్ హోల్డర్స్ హెల్త్ హెల్త్లో. ఇప్పుడు ఒక పేషెంట్ ఇన్సూరెన్స్ తీసుకున్నాడు. ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాడు ఇన్సూరెన్స్ ఎప్పుడు ఇస్తా అంటాడు? నీకు నిజంగా ఆ జబ్బు ఉంటే. హాస్పిటల్లో డాక్టర్ ఏం చేస్తున్నాడు? జబ్బు లేకపోయినా వాడికి జబ్బు ఉంది, నేను ఆపరేషన్ చేసేసాను అని చెప్పి ఆ ఇన్సూరెన్స్ కలెక్ట్ చేయడానికి ప్రారంభించాడు. ఆ ఇన్సూరెన్స్ ఏజెంట్ వచ్చి దాన్ని వెరిఫై చేసుకొని ఆ ఈయనకి ఉంది అని చెప్పి నిర్ధారణ తీసుకున్నప్పుడు ఆ మనీ ఇస్తారు. సో ఇప్పుడు విశేషం ఏంటంటే కొన్ని చోట్ల ఇన్సూరెన్స్ ఏజెంట్లు మేము ఇవ్వం, ఇన్సూరెన్స్ ఇవ్వము అని చెప్తున్నారు. ఎందుకంటే అతనికి లేదు, మీరు అనవసరంగా చేస్తున్నారు. సో డాక్టర్లు డబ్బు వస్తుంది వస్తేనే చేస్తారు, లేకపోతే ఎందుకు చేస్తారు? అలా తయారైంది. సో ఇటు పేషెంట్ నమ్మాలా వద్దో తెలుస్తలేదు, పేషెంట్ డాక్టర్ని నమ్మట్లేదు, ఇన్సూరెన్స్ని నమ్మట్లేదు, ఇన్సూరెన్స్ వాళ్ళు డాక్టర్ని నమ్మట్లేదు, పేషెంట్ నమ్మట్లేదు, డాక్టర్లు ఇటు ఇన్సూరెన్స్ని ఇటు పేషెంట్ని ఇద్దరిని వాళ్ళ బుట్టలో వేసుకుంటున్నారు. సో ఇలా ముగ్గురికి ప్రాబ్లమ్స్ ఉంటే ఆ హాస్పిటల్ వాళ్ళు ఏమంటున్నారంటే, మేమే ఇన్సూరెన్స్ మీకు ఇస్తాం, మీరు మా దగ్గర ఇన్సూరెన్స్ తీసుకోండి, అప్పుడు ఏమవుతుంది, మీకు నిజంగా జబ్బు ఉంటేనే మేము ట్రీట్మెంట్ చేస్తాం, ఎందుకంటే మా డబ్బులే కదా మేము స్పెండ్ చేయాల్సింది. సో there four మా దగ్గర తీసుకోండి, మా దగ్గరికే రండి ఏదైనా ప్రాబ్లం ఉంటే. సో అప్పుడు మేము చూసి మీకు ప్రాబ్లం ఉంటే మేము ట్రీట్ చేస్తాం, లేదంటే లేదని చెప్పేస్తాం అని చెప్పి ఆయన చెప్తున్నాడు. సో ఇంత దరిద్రం తయారైంది హెల్త్ ఇండస్ట్రీ ఇప్పుడు. సో ఎంత దరిద్రంగా తయారైందంటే ఎవడు ఎవడు నమ్మంటే ఏ మెడిసిన్ ఏ మెడిసిన్ పనికిరాదు. ఇది విశేషం అన్నమాట. సో అందుకని డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా లేదా ఎవరిష్టం వాళ్ళది, వెళ్ళాలా లేదా వాళ్ళు డిసైడ్ అవుతారు, అంతేకాని నువ్వు చెప్పకూడదు ప్రశాంత్, తప్పది, that's wrong way. వెళ్ళండి అందరూ, మీకు అవసరమైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, కానీ జపం చేయడం మూలంగా, మీకు మంత్రం నుంచి విశ్లేషణ చేయడం మూలంగా మీకు సరి అయిన మార్గం వస్తుంది ఖచ్చితంగా. దాని ద్వారా మీకు మీరే మీరు నివర్తించుకోవచ్చు, లేదు డాక్టర్కి సరి అయిన డాక్టర్ దగ్గరికి మీరే వెళ్తారు, అది ఆ మార్గం చూపిస్తుంది. కాబట్టి జపం చేయండి, జపం చేయండి, తెలుసుకోండి, ఆది దైవకం తెలుసుకోండి, ఆది భౌతికం తెలుసుకోండి, ఆధ్యాత్మం తెలుసుకోండి, తెలుసుకొని ఆ మంత్ర జపం చేసి దాని నుంచి బెనిఫిట్ పొందండి. ఇది ప్రశాంత్ గారు, మీరు ఇలాంటి మెసేజ్లు ఇలాంటివి పెట్టకండి దయచేసి. సరే ఉంటానండి. ఓ.